భక్తి, వినోదం, సంప్రదాయం, వింతలు అన్నీ కలగలిపిన సింగరకొండ తిరునాలు గురించి తెలుసుకుందామా? కాదు కాదు, చూద్దాం. Be ready friends. చుట్టుపక్కల వాళ్ళు కాకుండా దూర ప్రాంతాల వాళ్ళు సింగరకొండ వెళ్ళాలంటే ముందుగా ఒంగోలు రావాలి. ఒంగోలు బస్టాండ్ నుంచి అద్దంకి మీదుగా సింగరకొండ వెళ్ళాలి. సింగరకొండకు ప్రత్యేక బస్సులు వేశారు. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు తిరునాళ్ళు కదా. ఇదిగో సింగరకొండ చేరుకున్నాం. సింగరకొండ బస్సులు ఆగాయి తిరునాళ్ళ దగ్గర. అద్దంకికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సింగరకొండ తిరునాళ్ళు చాలా ప్రత్యేకమైనవి. డెబ్బైవ వార్షికోత్సవాలు జరిగాయి. ఎంతో అంగరంగంగా వైభవంగా ఈ వేడుకలు నిర్వహించారు. ఒంగోలు వాసులకు, చుట్టుపక్కల ప్రజలకు సింగరకొండ తిరునాళ్ళ గురించి బాగా తెలుసు. రవితేజ క్రాక్ సినిమాలో కూడా సింగరకొండ తిరునాళ్ళ గురించి చూపిస్తారు. అంటే విలన్ని సింగరకొండ తిరునాళ్ళలో ఉన్నప్పుడే అరెస్ట్ చేసి తీసుకెళ్తారన్నమాట. గుర్తొచ్చిందిగా. ప్రసన్నాంజనేయ స్వామి, నరసింహస్వామి కొలువైన సింగరకొండలో అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన సత్రాలు ఉన్నాయి. ఇది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సత్రం. అదే pawan kalyan, చిరంజీవి ఫోటోలు పెట్టి ఉంది కదా. ఇక్కడ అన్నదానం జరిగింది. అంటే అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన సత్రాల్లో ఈ తిరునాళ్ళ రోజు పెద్ద ఎత్తున అన్నదానాలు జరిగిందనమాట. దూర ప్రాంతాల నుంచే వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారి వారి సామాజిక వర్గాల సత్రాలలో భోజన ఏర్పాట్లు చేశారనమాట. స్వీటు, హాటు, పులిహోర, వెజిటబుల్ బిర్యానీ, అన్నము, పప్పు, కూర వేసి భోజనాలు పెట్టారు. ఇదిగో డిప్యూటీ సీఎం pawan kalyan గారి ఫోటో, చిరంజీవి, వంగవీటి రంగా, రామ్ చరణ్ ఫోటోలతోటి స్వాగతం పలికారు. ఇది విశ్వబ్రాహ్మణ సత్రము. విశ్వబ్రాహ్మణులందరూ ఇక్కడ భోంచేశారనమాట. ఇక్కడ కూడా పెద్ద సంఖ్యలో భోజనాలు ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తోంది. భోజనాలు చేసిన తర్వాత కొంతమంది విరాళాలు అందజేశారు. సరే, ఇప్పుడు మనం గుడికి వెళ్దాం. ఇది చూసారా మాస్కులు, ఈ రకమైన మాస్కులు పెట్టుకొని ప్రజలు ఆహ్లాదపడుతున్నారు. కుర్రోళ్ళు కదా. రోకళ్ళు, ఒడ్లు దంచుతారు కదా, ఈ రోకళ్ళు అమ్ముతున్నారు. నాలుగు వేల నుంచి ఆరు వేలు, పదివేలు అలా రేట్లు చెప్తున్నారు. ఇప్పటికే పల్లెటూర్లలో ఒడ్లు దంచుతూ ఉంటారు. అది పల్లెటూరు ప్రాంతాలు కాబట్టి రోకళ్ళకు డిమాండ్ ఉంది. తిరునాళ్ళలో జనాలు వస్తారు కనుక రోకళ్ళు దుకాణం పెట్టారు. ఇదేమో పౌచ్లు, అంటే బ్యా మొబైల్ బ్యాక్ కవర్లు అన్నమాట.
హీరోలు, ఈ రాజకీయ నాయకులు, ఈ క్రికెటర్లు, అందరు ఎవరెవరు ఫ్యాన్స్ వాళ్ళు కొనుక్కుంటారన్న ఉద్దేశంతో ఈ పౌచుల వ్యాపారం పెట్టారు. కుర్రోళ్ళు కదా, అందరూ ఇలాంటి వాటికి మొగ్గు చూపుతారు. చూసారా, jagan, బాలకృష్ణ, pawan kalyan ఫోటోలు. తిరునాళ్ళకి వెళ్దాం అంటే ఈ తిరునాళ్ళు చుట్టుపక్కల ఉన్న అంటే అటు రోడ్డుకి అటు ఇటుగా దుకాణాలు. ఇప్పుడు నరసింహస్వామి గుడి, ప్రసన్నాంజనేయ స్వామి గుడి. ముందుగా మనం నరసింహస్వామి గుడికి వెళ్తున్నాం. ఈ ద్వారం లోపలికి వెళ్తున్నాం. పైకి బస్సు మీద వెళ్ళి బస్సులు ఏర్పాటు చేశారు. తర్వాత అక్కడ నరసింహస్వామి, మూల విరాట్ నరసింహస్వామి దర్శించుకున్నాం కదా. బయటకు వచ్చాక ఇలాంటి విగ్రహం ఉంటుంది. ఇక్కడ కూడా భక్తులు తాకి మరీ దర్శించుకుని దండం పెట్టుకుంటున్నారు. గుడి బయటకు వచ్చాక ఒక చెట్టు దగ్గర ఇలాగా ఒక కోతిని కట్టేశారు. ఇది ఎందుకు నాకు అర్థం కాలేదు, ఎందుకు కట్టేశారా అని. మరి అది నిర్వాహకులకే తెలియాలి. అలా కట్టేయడం కరెక్ట్ కాదు. మరి ఎందుకు కట్టేశారో మరి. ఒక ఆంజనేయ స్వామి గుడి ఆవరణలో అలాగా కోతిని కట్టేయడం కొంచెం ఆశ్చర్యానికి గురి చేసింది. ఇది ఒకటి కొంచెం ఇబ్బందికరమైన సందర్భం. మరొకటి కూడా ఉంది, అది చెప్ చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే. ఇక్కడి నుంచి నేను ప్రసన్నాంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాను అనమాట. అక్కడి నుంచి మెట్ల మార్గం ఉంది. మెట్ల మార్గంలో ప్రసన్నాంజనేయ స్వామి దర్శించుకునేందుకు వెళ్తున్నాను. ఇది భక్తులు కూడా అలాగే వెళ్తున్నారు మెట్ల ద్వారా. కొంచెం జాగ్రత్తగా నడవాలి, పెద్దవాళ్ళు అయితే పట్టుకోవడానికి ఉంది కదా, అలా నెమ్మదిగా వెళ్ళాలి. పెద్ద ఎక్కువ మెట్లేం కాదు కానీ ఒక పావు గంట పడుతుంది ఈ నరసి నరసింహస్వామి నుంచి ప్రసన్నాంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళడానికి పదిహేను నిమిషాల సమయం పడుతుంది. కొంతమంది పెద్దవాళ్ళు నడవలేక అలా కూర్చున్నట్టు అర్థమవుతుంది. ప్ర ప్రసన్నాంజనేయ స్వామిని దర్శించుకున్న వాళ్ళు లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి పైకి వస్తున్నారు. అక్కడ మధ్యలో ఒక శివలింగం, శివాలయం ఉంది. వచ్చేసాం, ప్రసన్నాంజనేయుడి దగ్గరికి వచ్చేసాం. అసలు ఎక్కడ చూసినా భోజనాలు పెడుతూనే ఉన్నారు, ఉచిత భోజనాలు. సామాజిక వర్గాల సత్రాల్లోనైతేనేమి, బయట ఎలాగ ఆరు బయట అయితేనేమి, భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా వేడి వేడి భోజనం. అంటే కొన్ని సామా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి భక్తులకి ఈ రకంగా భోజన ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తుంది.
ప్రభుత్వం బాగా పూనుకొని ఏర్పాట్లు గట్టిగా చేసింది. స్థానిక ఎమ్మెల్యే gittipati రవికుమార్ మంత్రి కూడా అయ్యారు కాబట్టి ఆయన ఇంకా ఉత్సాహంగా ఈ తిరునాళ్ళ నిర్వహించినట్టు తెలుస్తుంది. ఆయన తిరునాళ్ళకు కూడా వచ్చి పాల్గొన్నారు. అంటే ఆ స్థానిక నేతలందరూ Singarikonda Tirunallu అంటే తప్పకుండా హాజరవుతారు. ఆయన కూడా ఈరోజు మధ్యాహ్నం హాజరయ్యి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. సాయంత్రం ఇలా జనాలందరూ, ఊరు జనాలు, చుట్టుపక్కల జనాలందరూ బాగా పాల్గొని ఎంజాయ్ చేశారు. Anjaneyulu వేషధారణలో ఉన్న ఈ కళాకారుని చూశారు కదా. ఇప్పుడు ఈ ఈ కళాకారుడు ఆడతాడు చూడండి, అద్భుతంగా ఆడి భక్తుల్ని రంజింపచేశాడు.
పెద్ద హనుమంతు రంగంలోకి దిగుతున్నాడు. ఈ ఆట చూడాల్సిందే.
ఆంజనేయుడికి తోక నిప్పంటించి కూడా డ్యాన్స్ చేశాడు. కాకపోతే మనం ఇక్కడ ఉన్న షరతుల ప్రకారం యూట్యూబ్లో అవి చూపించకూడదు కాబట్టి అది షూట్ చేయలేదు. ఇప్పుడు మనం ప్రసన్నాంజనేయుని దర్శించుకునేందుకు వెళ్తున్నాం. ఆ ప్రాంగణమంతా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోయింది. ఇప్పుడు ఒక అద్భుతమైన దృశ్యాన్ని మీరు చూడబోతున్నారు. దర్శనానికి వెళ్ళే దారిలో వినాయకులు సంగీత వాయిద్యాలు వాయిస్తూ ఉన్న బొమ్మలు అక్కడ ఏర్పాటు చేశారు. అద్భుతంగా ఉంది. స్వామివారి దర్శనానికి గట్టి ఏర్పాట్లు చేశారు. వంద రూపాయల దర్శనం, యాభై రూపాయల దర్శనం, ఉచిత దర్శనం జరుగుతుంది. స్వామివారిని దర్శించుకున్నాం, బయటకు వచ్చాం.
కామరూపిణే నమః ఓం పింగళాక్షాయ నమః వార్తినే నమః ఓం పింగళాక్షాయ నమః వార్తి.
ఇది స్వామివారి ఉత్సవ విగ్రహం. గుడి ప్రాంగణంలో కనిపించిన మరో ఇబ్బందికరమైన దృశ్యం ఏంటంటే ఈ చిన్నారులు ఒంటి మీద తెల్లని రంగు రాసుకుని ఈ రకంగా యాచిస్తూ కనపడడం చాలా బాధ కలిగించింది. వాళ్ళంతా మైనర్లే. మేబీ ఇలాంటి వాటిపై ప్రభుత్వాలు కొంచెం గట్టి నిఘా పెడితే బాగుంటుంది. వాళ్ళ భవిష్యత్తు బంగారుమయం అవుతుంది. వాళ్ళను చదువుకునేందుకు ఏర్పాట్లు అంటే నిర్బంధ విద్య అమలు చేస్తే వాళ్ళ జీవితంలో రాణించే అవకాశం ఉంటుంది. ఈ వయసులోనే ఇలా కష్టపడాల్సిన పరిస్థితి ఉండదు. అటువంటి చట్టాలు అమల్లో ఉన్నప్పటికీ సరిగ్గా ఆచరణకు నోచుకోకపోవడమే దురదృష్టకరం. మనం స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చాం కదా, ఇంకా ప్రభల దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. పెద్ద పెద్ద ప్రభలు మైదానంలో ఏర్పాట్లు చేశారు. రికార్డింగ్ డ్యాన్సులు, అబ్బో అల్లకల్లోలంగా ఉంది. ఇక్కడ ఒక విచిత్రమైన అద్భుతమైన ప్రదర్శన చూద్దాం. ఓ దివ్యాంగుడు హీరో బాలకృష్ణ సినిమాలోని డైలాగులు చెప్తూ ఆశ్చర్యపరిచాడు.
నా జనాన్ని చంపగలవేమో కానీ చెట్టు వాహనాన్ని చంపలేవు. నరికే కొద్దీ నీ కలుపు వస్తుందేమో, నాకు ఊపొస్తుంది.
భయపడకమ్మా, వీడిని ఇప్పుడే చంపేయము. వెళ్ళమ్మా.
ఇది కమ్మ సామాజిక వర్గానికి చెందిన సత్రం. బో ఎక్కడ చూసినా పిల్లలు ఆడుకునే వస్తువులు, ఆట వస్తువులు అద్భుతంగా ఎక్కంటే ఎక్కడ దొరకనివన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. తిరునాళ్ళు అనేసరికి అన్ని షాపుల వాళ్ళు, అమ్మే వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి ఏర్పాట్లు చేసి పిల్లల్ని చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. అలా వచ్చి తిరుగుతూ ఉంటారనమాట తెల్లవారుజాము నాలుగు గంటల వరకు. ఎంత జనం, ఎంత జనం అసలు. ఇక్కడ సౌండ్ అయితే చెవులు పగిలిపోతాయి. చిన్నపిల్లలు కూడా అసలు ఎంత ఇంట్రెస్ట్గా వింటున్నారో నాకు అర్థం కాలేదు. ఈ అమ్మాయి చూడండి, రింగాట. పిల్లలు ఇలాంటి గేమ్స్ ఈ ఇలాంటి చా నాలుగైదు ఏర్పాట్లు ఉన్నాయి ఈ తిరునాళ్ళలోనే చాలా కనపడ్డాయి. జారుడు బల్ల లాంటివి అనమాట, పిల్లలకి దెబ్బ తగలకుండా ఉంటాయి. మనం ప్రభల దగ్గరికి వచ్చాం. ఇవే అతిపెద్ద ప్రభలు ఈ తిరునాళ్ళలో. బో ఎంత దూరం ఉన్నాయో, ఎంత దూరం కనిపిస్తున్నాయో. మందు సా మందుగుండు సామాగ్రి పేలుస్తూ, ఎండాకాలం కదా, ఎక్కడ చూసినా పుచ్చకాయలు అమ్ముతూ ఉన్నారు. బా ఈ సౌండ్ బాక్సుల నుంచి వస్తున్న సౌండ్ నర చెవి నరాలు తెగిపోతాయి అన్నంత భయం వేసింది అనమాట. లైటింగ్ ఎఫెక్ట్స్, ఫోక్స్, డ్యాన్స్లు చూడండి, చిచ్చుబుడ్లు. డెబ్భై ఏళ్ళ నుంచి వార్షికోత్సవాలు అంటే ఈ తిరునాళ్ళు జరుపుకోవడం చాలా గ్రేట్ కదా. ఇవి ఇవి కదా సింగరకొండ తిరునాళ్ళు అంటే. పల్లెటూరు వాతావరణం అంటే అంతే. అలా నిలబడి చూస్తూ ఉంటారు. మొబైళ్ళు, టీవీలు, కంప్యూటర్లు వచ్చిన ఈ కాలంలో కూడా ఇటువంటి సంప్రదాయాలకి పెద్దపీట వేస్తున్నారంటే అభినందనీయం నిజంగా. చూడండి, కళ్ళు అప్పగించి అలా నిలబడి అసలు అంత దూరంలో ఉన్నది ఎలా కనబడుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు, కానీ ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఇంత సౌండ్లో వీళ్ళు పడుకున్నారంటే నిజంగా వీళ్ళ కాళ్ళకి దండం పెట్టచ్చు. అసలు అక్కడ ఎంత డెసిబుల్ సౌండ్ ఉందో తెలుసా, హాయిగా పడుకున్నారు వాళ్ళు. చూడండి ఎన్ని మైకులో ఇక్కడ చూసినవే, ఒకళ్ళ మాట ఒకళ్ళకి వినప వినపడే పరిస్థితి లేదు. ట్రాక్టర్ మీద వచ్చారు వాళ్ళు, అక్కడి నుంచి అలా చూస్తున్నారు. మొత్తానికి ఒక అద్భుతమైన అనుభూతిని మిగిల్చింది ఈ సింగరకొండ తిరునాళ్ళు. మీలో ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి.